Nellore 7వ డివిజన్ శెట్టిగుంట రోడ్లోని శ్రీవేంగమాంబ పేరంటాల దేవస్థానంలో మాజీ మంత్రి నారాయణ ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా నారాయణకు ఘన స్వాగతం పలికి వేద పండితులు వేద మంత్రాలతో ఆయనను ఆశీర్వదించారు. అనంతరం టీడీపీ శ్రేణులతో నారాయణ ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఒక్క ఛాన్స్ ఇచ్చిన వాళ్లే ప్రస్తుతం రాష్ట్రంలో సాగుతున్న అరాచక పాలనను చూసి బాధపడుతున్నారని నారాయణ అన్నారు. డెవలప్మెంట్ అంటే ఏమిటో అర్థం తెలియని జగన్ రాష్ట్రాన్ని నిండా అప్పుల పాలు చేశారని నారాయణ మండిపడ్డారు. ప్రస్తుత సమయంలో రాష్ట్రాభివృద్ధి సాధించాలన్నా, ప్రజలంతా సంతోషంగా ఉండాలన్నా విజనున్న నేత చంద్రబాబు పరిపాలన రావాల్సిన అవసరం ఎంతైనా ఉందని పొంగూరు నారాయణ అన్నారు. గత 5 ఏళ్లుగా రాష్ట్రంలో డెవలప్మెంట్ పూర్తిగా నిలిచిపోయిందని నారాయణ అన్నారు. అభివృద్ధి లేకుంటే పిల్లల భవిష్యత్తు ఏంటని ప్రజలే అడుగుతున్నారని నారాయణ అన్నారు. జగన్ పాలనలో పేదవాడు పేదవాడిగానే ఉండిపోయారన్నారు. అదేవిధంగా అణగారిన వర్గాల వారైతే మళ్లీ దిగువ స్థాయికి చేరుకున్నారని నారాయణ చెప్పారు. వీటన్నిటికీ ఒకటే కారణం పరిశ్రమలు లేకపోవడమేనని తెలిపారు. యువతకి ఉద్యోగాలు రావాలన్నా, వారి భవిష్యత్తు బాగుండాలన్నా రాష్ట్రంలో పరిశ్రమలు వస్తేనే సాధ్యమవుతుందని ఆర్థికవేత్తలు చెప్తూనే ఉంటారని తెలిపారు. అదేవిధంగా వ్యాపారస్తులు ప్రశాంతంగా వ్యాపారాలు చేసుకుని బాగా సంపాదించుకుంటేనే ప్రభుత్వ ఖజానా నిండుతుందని చెప్పారు. అప్పుడే ప్రజలకు సంక్షేమం, రాష్ట్రాభివృద్ధి చేసుకోవచ్చును అన్నారు. రాష్ట్రంలో పరిశ్రమలు ఏర్పడకపోతే పిల్లల భవిష్యత్తు అంధకారమైపోతుందని నారాయణ ఆవేదన వ్యక్తం చేశారు. అనంతపురంలో కియా మోటార్స్ రావడంతో ఆయా ప్రాంతాల్లోని సుమారు 10,000 మంది ఉపాధి పొందుతున్నారని నారాయణ చెప్పారు. రాష్ట్రాభివృద్ధే విజన్గా చంద్రబాబు పనిచేశారని తెలిపారు. అయితే పరిపాలన మీద అవగాహన లేని, విజన్ అంటే అర్థం తెలియని జగన్ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశారని నారాయణ మండిపడ్డారు. పార్లమెంట్లో కూడా వైసీపీ మాట వినేవారు కూడా లేరన్నారు. రాష్ట్రంలో పరిశ్రమలు రాలేదు కాబట్టే ఆదాయం లేకుండా పోయిందని నారాయణ చెప్పారు. ప్రస్తుతం అధోగతిలో ఉన్న రాష్ట్రం అభివృద్ధి పథంలో నడవాలంటే టీడీపీ ప్రభుత్వం రావాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలిపారు. టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే నెల్లూరులో పెండింగ్లో ఉన్న అభివృద్ధి సంక్షేమ పథకాలన్నింటినీ పూర్తి చేస్తామని నారాయణ భరోసా ఇచ్చారు. సుపరిపాలన టీడీపీకే సాధ్యమని నారాయణ అన్నారు.